విద్యారంగ సమస్యలు పరిష్కరించి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్తో పాటు విద్యార్థుల స్కాలర్షిప్ విడుదల చేయాలని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ ప్రధాన గేట్ ముందు SFI ఆధ్వర్యంలో ఫీజుల దీక్ష చేపట్టారు. SFI చేస్తున్న ఫీజుల దీక్షకు విద్యాసంస్థల అధినేత మాజీ కూడా చైర్మన్ Sundar Raj Yadav సంపూర్ణ మద్దతు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. దీక్షలు చేస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేసి సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. ఇక SFI విద్యార్థుల ఫీజుల ధర్నాకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలంటూ కూడా ఇటు హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ ప్రధాన గేటు ముందర కూడా SFI ఆధ్వర్యంలో రిలే దీక్షలను ప్రారంభించారు. ప్రస్తుతం మనం ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ ప్రధాన గేటు వద్ద మనం ఉన్నాము. ఇప్పటికే చూడొచ్చు, SFI ఆధ్వర్యంలో కూడా ఇటు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్తో పాటు ఇటు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలంటూ కూడా ఇటు రిలే నిరాదీక్షలు చేపడుతున్నారు. అసలు వాస్తవంగా రిలే నిరాదీక్షలు చేయడానికి కారణాలు ఏంటి, అసలు ఎలాంటి విద్యార్థులు ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు, SFI విద్యార్థులు నేతలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. చెప్పండి, అసలు ఎందుకు మీరు రిలే నిరాదీక్షలు చేపడుతున్నారు?
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేద విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతుంది. గత 2.5-3 సంవత్సరం ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్ల దాకా పైసలకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉందని మేము అడుగుతున్నాము. విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, యూనివర్సిటీలో కానీ ప్రైవేటు విద్యాసంస్థలో కానీ చదువుకునే విద్యార్థులు చదువులు అయిపోయాక సర్టిఫికేట్లు తీసుకుందామంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పేద విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పీజీ కళాశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థలు డబ్బులు వసూలు చేస్తున్నారు స్కాలర్షిప్ రాకపోతే. ఇదెక్కడ విచిత్రం మేము అడుగుతున్నాము. ప్రభుత్వ ఇదే ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఫీజు రాకపోతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఈరోజు స్వయంగా ప్రభుత్వ కళాశాల డబ్బులు వసూలు చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గుచేర ఉండాలని మేము అడుగుతున్నాము. రాష్ట్రం ఏర్పడి అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దగ్గరగా వస్తున్నా కూడా ఇప్పటి వరకు రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేదు. ఈ ప్రభుత్వానికి అసలు విద్య మీద ఎలాంటి అవగాహన లేదు. ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఎలాంటి అవగాహన లేదు, పరిపాలన లేదు. ఏ ఒక్క మంత్రి కూడా ఇప్పటి వరకు స్కాలర్షిప్ల పైన, విద్యారంగ సమస్యలపైన ఎవరు కూడా మాట్లాడలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి, విద్యార్థులతో పెట్టుకున్నారు. మీరు గతంలో కూడా ఒక ప్రోగ్రాంలో, మీ ప్రభుత్వ ప్రోగ్రాంలో కూడా విద్యార్థులకు సమస్యలు మేము పరిష్కరిస్తాం, ఈ scholarships, fee reimbursement one time settlement అని చెప్పి వన్ టైం సెటిల్మెంట్ కాదు, మీరు దొంగ హామీలు ఇచ్చి మీరు గద్దెనెక్కిలు. మీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం, రాష్ట్రంలో విద్యార్థులందరూ ఏకమవుతారు, మళ్ళీ మీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం. మీ యొక్క కాంగ్రెస్ నాయకుల దొంగ మాటలు, మీ ప్రభుత్వం దొంగ మాటలు ఎవరు నమ్మరు. వెంటనే తక్షణమే 8,000 కోట్ల పైసలకు పెండింగ్ బాకీలు విడుదల చేయాలి, రాష్ట్రాన్ని విద్యాశాఖ మంత్రి కేటాయించాలి, తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సంస్థ పరిశీలించాలి. లేదా మాత్రం పెద్ద ఎత్తున సీఎం సచివాలయం ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ SFI రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ముట్టడి హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, SFI జిల్లా కార్యదర్శి, హన్మకొండ.
ముఖ్యంగా ఇప్పటికే ఇటు విద్యాశాఖ మంత్రి కూడా విద్యాశాఖ మంత్రి కూడా నియమించలేదు. అనేక సమస్యలతో విద్యార్థులు సతమతమవుతున్న పరిస్థితి ఉంది. స్కాలర్షిప్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. వీటన్నిటిపైన మీరు రానున్న రోజుల్లో ఎలాంటి ఉద్యమం చేయబోతున్నారు?
మేము ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కూర్చోంతా university student, degree student, inter student ఇక్కడ అందరు చదువుకుంటామే. మీ ప్రభుత్వం చేసే దొంగ మోసాలు ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థి కూడా బలైపోయారు. ఎందుకంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ ఆధారం మీద వాటి మీద పడి మేము ఆధారపడి చదువుకుంటున్నాము. కానీ మీ ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కి విద్యార్థుల సర్టిఫికెట్లు కూడా డిగ్రీ అయిపోయినాక, ఇంటర్ అయిపోయినాక, పీజీ అయిపోయినాక సర్టిఫికెట్లు కూడా తీసుకోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు, డిగ్రీ కళాశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు కావచ్చు, విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విద్యాశాఖకు రాష్ట్రంలో, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు విద్యాశాఖ మంత్రులు ఉంటే, కానీ తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎందుకు లేడు? ఒక తాబదుల దానికి మంత్రి ఉన్నాడు. కానీ ఈ దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు విద్యాశాఖ మంత్రి లేడో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
ముఖ్యంగా SFI నేతలు చేస్తున్నటువంటి ఫీజుల దీక్షకు సంబంధించి కూడా ఇటు మద్దతు తెలుపుతున్నారు. ఇటు విద్యా సంస్థల అధినేత మాజీ కూడా చైర్మన్ సుందరరాజు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఎందుకు విద్యారంగ సంస్థల మీద ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించడం లేదు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎందుకు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం కూడా ఇటు విద్యా సంస్థల మీద ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయలేదు, ఎందుకు విద్యార్థులతోని ఈ విధంగా చెలగాట మారుతుందంటే మీరు ఏం చెప్తారు?
ఇవాళ SFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పిల్లలందరూ కలిసి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదలకై దీక్షలు కూర్చున్నారు. డిగ్రీ కాలేజ్ అసోసియేషన్ తరఫుకెళ్ళి, ఓబీసీ తరఫుకెళ్ళి మేము మద్దతు పలకడానికి వచ్చాం. మీరు అడిగిన ప్రశ్నకు చూస్తే కొత్త గవర్నమెంట్ వచ్చింది, పిల్లలందరికీ ఎంతో ఆశతో సకాలంలో రియంబర్స్మెంట్ అందించి, సకాలంలో వీళ్ళకి స్కాలర్షిప్ అందించి పేద విద్యార్థుల భవిష్యత్తు ముందు మార్గంలో పోతుందని ఆశించిన విద్యార్థుల నోళ్ళల్లో మంటి కొట్టినట్టయింది. ఇవాళ స్కాలర్షిప్ ఎత్తుకునే ప్రతి విద్యార్థి పేద విద్యార్థి, బహుజనుల ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనుల భవిష్యత్తును మొత్తం అంధకారంలోకి నెట్టడానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇవాళ మన future of Telangana is future of our youth.
ఇవాళ చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వక, రియంబర్స్మెంట్ చెల్లించక వాళ్ళ భవిష్యత్తును ఆగం చేస్తూ ఇవాళ డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలు పీజీకి పోవాలన్నా ఆడటు వెరిఫికేషన్ అవుతుంది, ఇటు సర్టిఫికేట్లు తీసుకుందామంటే రియంబర్స్మెంట్ రాలేదు. కాలేజీ మేనేజ్మెంట్లు ఏమంటారు, మాకు రియంబర్స్మెంట్ రాలేదు, ఇటు గవర్నమెంట్కి రాలేదు, మీరైనా కట్టండి గవర్నమెంట్ అయినా కట్టండి అని వీళ్ళంటారు. అటు వాళ్ళ సమస్య చూస్తే మేనేజ్మెంట్ వాళ్ళది అప్పులలో వాళ్ళు గుడకపోయారు. ఇటు విద్యార్థులు డబ్బులు లేక ఆగమైతూ విద్యార్థులు ఉన్నారు. ఇవాళ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి మీ వల్ల అయింది. ఇవాళ తక్షణమే సీఎం గారు మీటింగ్ పెట్టి, ఫైనాన్స్ మినిస్టర్తో మీటింగ్ పెట్టి అట్లీస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫైనల్ ఇయర్ పిల్లలైనా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తే మీకు సమస్యలున్నాయి, మేము కాదనట్లేదు, కానీ మన విద్యార్థుల సమస్య ఈ గవర్నమెంట్ సమస్యగా మీరు అనుకుని తక్షణమే మీరు వాళ్ళకి రియంబర్స్మెంట్ విడుదల చేస్తే వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకొని పై చదువులకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ఇంటర్మీడియట్ పిల్లలు డిగ్రీకి రావాలన్నా, ఇంజనీరింగ్కి రావాలన్నా, ఈ డిగ్రీ పిల్లలు పీజీకి పోవాలన్నా, పీజీ పిల్లలు ఉద్యోగాలకు పోవాలన్నా ఇవాళ ఫైనల్ ఇయర్ ఫీజెస్ మీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇస్తే విద్యార్థులకు భవిష్యత్తు మంచుకుంటుంది. భవిష్యత్తు వాళ్ళని అంధకారంలో నెట్టేయద్దని గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, కానీ ఇలానే మీరు కొనసాగిస్తే మాత్రం బహుజనులందరూ, బహుజన విద్యార్థులు అందరూ రోడ్డు మీదకి, సంఘాలని స్టూడెంట్ ఆర్గనైజేషన్ పక్కన పెట్టి అందరు రోడ్డు మీదకి ఎక్కి గవర్నమెంట్ను అడ్డుకోవడానికి ప్రతి ఎమ్మెల్యేను, మంత్రులను, సీఎం గారిని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తాయి. మీరే ఆగమవుతారు. మీకు ఇచ్చిన అవకాశాన్ని ఇవాళ మీకు అధికారం ఇచ్చారు, మీకు మంచి చేస్తారని మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు మంచి కాదు చెడు చేస్తున్నారు కాబట్టి కానీ ఖబర్దార్, మీరు తొందరనే కనుక రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే, స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే ఈ ఆందోళన పెద్ద ఎత్తున విద్యార్థులు చేస్తారు. వారికి మేము మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఈ మొత్తంగా కూడా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ ఉన్నటువంటి ఇటు స్కాలర్షిప్తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలి, లేని పక్షంలో SFI ఆధ్వర్యంలో అయితే మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా కూడా మేము సిద్ధమవుతామంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు ఏదైతే SFI చేస్తున్నటువంటి ఫీజు దీక్షకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు విద్యా సంస్థల అధినేత మాజీ కూడా చైర్మన్ సుందరరాజు కూడా వాళ్ళకు మద్దతు తెలిపిన పరిస్థితి ఉంది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తున్నందుకు కూడా మండిపడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పచ్చు. Sudhir Krishna, S6 News, Warangal.